ప్రియులరా, ఈరోజు నేను మీ ముందుకు ఇలా రావడానికి చాలా ముఖ్యమైన కారణం ఉంది. ఏంటంటే, ఈరోజు సోషల్ మీడియాను ఆధారం చేసుకొని, యూట్యూబ్ ఛానల్ ఆధారం చేసుకొని చాలామంది మతోన్మాద ఓర కుక్కలనాలో మరి పందులనాలో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళు బజారు ఎక్కుతున్నారు, బజారు ఎక్కి నోటికొచ్చిన కోతలు కూసిన మాటలేమో పక్కన పెడుతున్నారు. దైవజనుడు తన సంఘంతో హెచ్చరించి తన సంఘానికి స్త్రీలు ఎలా ఉండాలో, ఎలా అలంకరించుకోవాలో కొన్ని మాదిరి చూపిస్తూ మాట్లాడిన మాటని ఊరకూరకనే ట్రోల్ చేస్తూ మతోన్మాదులు చేస్తున్న గందరగోళం అంతా ఇంత కాదు. ఏమంటే మిమ్మల్ని ఒక మాట సూటిగా అడుగుతాను, ప్రియా చౌదరి గారు, పల్లపు పార్వతి గారు, మిమ్మల్ని ఒక మాట సూటిగా అడుగుతాను. కరుణాకరు, లలిత్ కుమార్, హమారా ప్రసాద్ వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మీకు చెవులకు వినపడట్లేదా? వాళ్ళు అంత సభ్యంగా అంత లేకి లేకిగా మాట్లాడుతుంటే ఆ చెవులు మీకు ఆ మాటలు మీకు చెవుల్లో వినపడట్లేదా? వినపడుతున్నా కూడా మరి వాటి విషయం మీరు ఎందుకు స్పందించట్లేదు? అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది మీరు ఒక మతానికి సంబంధించిన వాళ్ళని అర్థమవుతుంది. అందరినీ సమానంగా చూసేవాళ్ళు కాదు అని తేలిపోతా ఉంది. వాడు మా అమారా ప్రసాద్ అనేవాడు, లలిత్ కుమార్ అనేవాడు, కరుణాకర్ అనేవాడు అసభ్యంగా మరియమ్మ తల్లిని అంత నీచంగా మాట్లాడుతున్నారు. యేసు ప్రభుకు జన్మనిచ్చిన పవిత్రురాలను పట్టుకొని వ్యభిచారం చేయించుకున్న స్త్రీయా, ఆ మానం చుట్టూ పూలేస్తావా? గంట సేపు పెట్టుకుని వాడబడిపోయే పూల గురించి ఇంత రాద్ధాంతం చేస్తున్నారే. మరి ఆనాడు మణిపూర్లో జరిగిన దుర్ఘటన విషయంలో, అంత ఘోరాతి ఘోరం జరిగిన విషయంలో మీరు ఎందుకు స్పందించలేదు? ఈరోజు ఏదో మహిళా మండలికి సంబంధించిన వాడుగా రావాలి, మహిళలంతా రావాలి, షాలేంరాజును తీసుకురావాలి, షాలేంరాజు అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు, షాలేంరాజు జైలుకి వెళ్తున్నాడని చెప్పి పెడుతున్నారు కదా. వాస్తవానికి జైలుకి వెళ్ళాల్సింది షాలేంరాజు అన్న కాదు, మీరు వెళ్ళాలి జైలుకి. ఎందుకంటే ఆ ఎదవలకి సపోర్ట్ చేస్తా వాళ్ళ పక్షంగా చేరి వాళ్ళ మాటలకి వకల్తా పుచ్చుకొని మీరు వాళ్ళకి వత్తాసుగా పలుకుతుంది మీరు, ఆడజాతి అంతరికి అవమానం కలిగిస్తుంది మీరు. మర్యాదగా బుద్ధి తెచ్చుకొని మీరు సరిదిద్దుకుంటే పద్ధతిగా ఉండిద్ది, లేదంటే ఈ విషయం ఇంతటితో ఆగదు. క్రైస్తవ స్త్రీలందరూ బజారుకి ఎక్కడం ఖాయం, మిమ్మల్ని బజారుకి లాగడం కూడా ఖాయం. దయచేసి సరి చేసుకోమని హెచ్చరిస్తున్నాం. అంటే అసభ్యంగా ఎంత భయంకరంగా వినకూడని మాటలు. దైవజనుడు ఏం మాట్లాడాడు? ఏమైనా తప్పుందా? నీ పేరు ఏమైనా ఎత్తాడా? నీ గురించి ఏమైనా ఎత్తాడా? ఒక మతం ఎత్తాడా? కులం ఎత్తాడా? ఏం ఎత్తలేదే. తన సంఘానికి, తన బిడ్డలకి తాను చెప్పుకుంటున్న హెచ్చరికలు, వాటిలో ఏ తప్పు కనపడిందని ఎంత ట్రోల్ చేస్తున్నారు? తప్పు లేని విషయాన్ని మీరు పట్టుకొని తప్పు తప్పు అని అంటున్నారు. తప్పు చేస్తుంది మీరు, దిద్దుకోవాల్సింది మీరు. మర్యాదగా సరి చేసుకుంటే బాగుండేది, లేకపోతే మీకు తగిన గుణపాఠం చెప్పాల్సి వచ్చింది.